మందిరాలకు వెళ్ళేటప్పుడు బాధలు చెప్పుకోవటానికి కాదు. మందిరం ఉండేది బాధలు చెప్పుకోవటానికి కాదు. చాలామంది సేవకులు అంటా ఉంటారు, మా మందిరానికి రండి, దయ్యాలు ఎల్లగొడతాం, మా మందిరానికి రండి, మేము ప్రార్థన చేస్తే పిల్లలు పుడతారని, మా మందిరానికి రండి, మేము ప్రార్థిస్తే అప్పులు తీరిపోతాయని, మా మందిరానికి రండి, మీ రోగాలు బాగైతాయని. శరీరం ఉండేంత వరకు రోగాలు ఉంటాయి, నీకు ఉంటాయి, నాకు ఉంటాయి. శరీరం ఉండేంత వరకు, ఎందుకంటే ఇది మట్టి కాబట్టి. అయితే దేవుని పిల్లలు ఎప్పుడు కూడా దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు బాధల కోసం వెళ్ళకూడదు, బోధ కోసం వెళ్ళాలి. బోధ అనగా దేవుని వాక్యం వినటానికి వెళ్ళాలి. బోధ ఏం చేస్తుందంటే, బోధ ఒక వ్యక్తి బాధను తీసివేస్తుంది. ప్రభు వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. నూట ఏడవ కీర్తనలో చెప్తాడు, దేవుని వాక్యంలో నా వాక్కును పంపి వారు పడి ఉన్న గుంటలో నుండి పైకి తీస్తాను, నా వాక్కును పంపి వారిని బాగు చేయుదును అని అంటాడు. దేవుని మందిరంలోనికి వెళ్ళి వాక్యాన్ని జాగ్రత్తగా వింటే ఆ వాక్యమే ఒక వ్యక్తి పడి ఉన్న గుంటలో నుండి పైకి లేవదీసి ఆ వాక్యమే వాణ్ణి బాగు చేస్తుంది. చాలామంది మందిరాలకు వెళ్ళేది బోధ కొరకు వెళ్ళరు, బాధల కొరకు వెళతారు. చాలామందిని అడిగితే, అమ్మా మీరు ఎందుకు వెళ్తున్నారు అంటే, మా అమ్మాయికి పెళ్ళిడు వచ్చేది, ఆ పాస్టర్ గారు ప్రార్థన చేస్తే పెళ్ళి అవుతుందంట అంటారు. అయ్యా మీరెందుకు వెళ్తున్నారు అంటే, మా అబ్బాయికి చదువు పూర్తి అయిపోయాది, ఆ మందిరానికి వెళ్ళి ఆయన ప్రార్థన చేస్తే ఉద్యోగం వస్తుందంట అని అంటారు. చూడండి, మన ఊర్లో చాలామంది ఉన్నారు, అందరు అమ్మాయిలకి పెళ్ళిళ్ళు ఈ పాస్టర్ గారు చేస్తేనే అయిందా? మన ఊర్లో చాలామంది బిడ్డలు చదువుకున్నారు, వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చాయి. ఈ పాస్టర్ గారు ప్రార్థన చేస్తేనే ఉద్యోగాలు వచ్చాయా? లేదు కదా. వాళ్ళంతా కృషి చేశారు, ప్రయత్నాలు చేశారు, చదువుకున్నారు, ప్రయత్నాలు చేశారు. కాబట్టి వారి ప్రయత్నం ఫలితంగా మారాది. మనమేదో విచిత్రంగా ఈయన చేస్తే ఆయన చేస్తే అనుకుంటాం. అక్కరల కొరకు కానీ బాధల కొరకు కానీ దేవుని మందిరంలోకి వెళ్ళొద్దు. మందిరంలోకి వెళ్ళే ప్రతి బిడ్డ బోధ వినాలి. దేవుడు ఈరోజు నాతో ఏం మాట్లాడతారు అనే మంచి ఆలోచనతో వెళ్ళాలి.
మందిరానికి వెళ్ళే ప్రతి బిడ్డ కుటుంబంగా వెళ్ళాలి. భార్య, భర్త, పిల్లలు అందరూ వెళ్ళి మందిరంలో కూర్చొని చక్కగా ఆ హితవులను, అంటే ఆ ఆరోగ్య సంబంధమైన బోధని వినాలి. ఒక్కొక్కసారి భర్తకు భార్య చెప్పలేని రీతిలో ఉంటుంది, భార్యకు భర్త చెప్పలేని రీతిలో ఉంటుంది, తల్లిదండ్రులు పిల్లలకు చెప్పలేని పరిస్థితులు ఉంటాయి. మందిరంలోకి వెళితే దేవుని వాక్యం అందరితో మాట్లాడుతుంది, భర్తతో మాట్లాడుతుంది, భార్యతో మాట్లాడుతుంది. వారి తప్పితాలు ఏమిటో వాక్యం ద్వారా వారు తెలుసుకుంటే దేవుడు నాతో ఈ విషయం మాట్లాడాడని పశ్చాత్తాపపడతారు. ఇక మీదట నా భర్తను దుఃఖపెట్టకూడదు, నా భార్యని నేను దుఃఖపెట్టకూడదు, నా పిల్లలు పిల్లలు నా తల్లిదండ్రుల్ని దుఃఖపెట్టకూడదు అనే మంచి భావనలోకి వస్తారు. దేవుడు మాట్లాడితే ఎవరు కాదంటారు చెప్పండి? దేవుడు మాట్లాడితే ఎటువంటి కఠినాత్ముడైనా ఖచ్చితంగా మార్పు చెందాల్సిందే. చాలామంది అంటూ ఉంటారు, అయ్యా నేను పది సంవత్సరాలైంది ప్రభుని నమ్ముకొని, నా భర్త మారలేదు అని అంటారు. అది తప్పు. భర్త మంచివాడు నన్ను అడిగితే నీవేం మారలేదు. ఎందుకంటే బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. ఏమనో తెలుసా? అవిశ్వాసి అయిన భర్తకు విశ్వాసురాలైన భార్య ఉంటే ఆమె సత్ప్రవర్తనను బట్టి వాక్యోపదేశం లేకుండా అతడు మారిపోతాడని చెప్పారు. సత్ప్రవర్తన, భార్యకు మంచి ప్రవర్తన ఉండాలి. భార్య ఉపవసిస్తుంది, భార్య ప్రార్థిస్తుంది, క్రమంగా మందిరానికి వెళ్తుంది, కానుకలు కూడా ఇస్తుంది. ప్రవర్తన మంచిగా ఉండదు అంటే అది ఏమండి, ప్రార్థనకి వెళ్దాము రండి, ఎవరో సేవకుడు వచ్చాడంట వెళ్దాము అంటే ఆయనకి ఈమె ప్రవర్తన బాగా తెలుసు. ఆయన అంటాడు, నువ్వు వెళ్ళిరా, నువ్వు వెళ్ళి వినిరా, నువ్వు వెళ్ళి మారిరా అంటాడు. ఆమె అంటది, పదేళ్ళు అయింది నేను మారి, నువ్వు ఈరోజు రాకపోతే నరకానికి వెళ్ళిపోతావు అంటది. భర్తని నరకానికి వెళ్ళిపోతావని అంత ధైర్యంగా మాట్లాడుతుంది. వాడంటాడు, ఇన్ని రోజులు పోయి నువ్వు ఏదైనా నేర్చుకునింది, భర్త మీద కనీసం ప్రేమ కానీ, భర్తకు లోబడాలి అనేది కానీ, ఆ వినయం కానీ విధేయత కానీ ఏమీ లేదు నీలో, ఎట్లా రమ్మంటావు మందిరానికి నన్ను అని అంటారు. అందుకే బైబిల్ చెప్తాది, అమ్మా నువ్వు మంచి ప్రార్థనా పరురాలివి, నువ్వు మంచిగా ఉపవాసాలు ఉంటున్నావు, నువ్వు చక్కగా కానుకలు కూడా ఇస్తున్నావు, క్రమంగా మందిరానికి వెళ్తున్నావు, కాకపోతే ప్రవర్తన మంచిగా లేదమ్మా.
ప్రవర్తన ఒక్కటి బాగుంటే నీ భర్త మారిపోతాడు. నీ మాట తీరు, నీ ప్రవర్తన తీరు చాలా బాగుండాలి. చాలామంది మంచిగా కనిపిస్తారు, కానీ చాటు మాటున భర్త గురించి చెడుగా చెప్తూ ఉంటారు. ఆయన ఇట్లాంటి వాడు, ఆయన అట్లాంటి వాడు, ఇంతకాలం నుండి నేను కాబట్టి భరిస్తా ఉన్నాను. భార్య గురించి కూడా భర్త చెప్తూ ఉంటాడు, ఆమె ఇలాంటిది, ఆమె అలాంటిది, నేను భరిస్తున్నాను అని అంటూ ఉంటారు. ఇది ఎలాంటిదంటే, భార్య గురించి చెడుగా మాట్లాడే భర్త, భర్త గురించి చెడుగా మాట్లాడే భార్య ఎట్లాంటి వారంటే, ఒక సిలిండర్ ఉంది, gas cylinder, H P gas, Indian gas cylinder ఉంది. ఆ రాత్రి దాన్ని కట్టకుండా పడుకున్నారు. ఆ సిలిండర్లో నుండి గ్యాస్ అంతా కూడా ఇల్లంతా వ్యాపించాది. ఏదో ప్రొద్దున ఉదయం లేచి వేడి నీళ్లు కాసుకోవటానికో పాలు కాసుకోవటానికో అగ్గిపుల్ల గీస్తారు, అంతే. గ్యాస్ అంతా ఇల్లు నిండిందనే సమాచారం తెలియదు. ఉన్నట్టుండి భగ్గుమని మంట మండుకుంటుంది, ఇల్లంతా కాలిపోతుంది. భర్తను గురించి చెడుగా చెప్పే భార్య లీకేజీ సిలిండర్ లాంటిది. భార్య గురించి భర్త చెడుగా చెప్పే భర్త లీకేజీ సిలిండర్ లాంటిది. తన ఇంటికి తానే నిప్పు పెట్టుకుంటుంది, ఇంకొకరు పెట్టాల్సిన అగత్యం లేదు. పొరపాటును కూడా నీ భర్తను గురించి చెడుగా చెప్పద్దు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు, ఆయనతో సంసారం చేస్తున్నావు, ఆయనకు పిల్లల్ని కన్నావు, ఆయన కష్టపడి నిన్ను పోషిస్తున్నాడు, భోజనం తింటున్నావు, వస్త్రాలు ఇస్తున్నాడు, నీకు ఎన్నో నీవు కన్న పిల్లలకు కూడా పోషణిస్తూ ఉన్నాడు. అంత మంచి భర్తను గురించి చెడుగా చెప్పద్దు. నీ భార్యను గురించి కూడా చెడుగా చెప్పద్దు. ఆమె నీకు పరిచర్య చేస్తుంది, నీ మైల బట్టలు ఉతుకుతూ ఉంది. ఉదయాన్నే లేచి నీకు కావలసిన ఆహార పదార్థాలు నీతో సంసారం చేసి పిల్లల్ని కంటూ ఉంది. తన ఆరోగ్యం చెడగొట్టుకుంటూ ఉంది, తన అందం చెడగొట్టుకుంటూ ఉంది. నిన్ను సుఖపెట్టాలని తను ఎంతో ప్రయత్నాలు చేస్తూ ఉంది. అంత అందుకని భార్య గురించి భర్త కానీ, భర్త గురించి భార్య కానీ ఎప్పుడూ చెడు చెప్పకూడదు. అలాంటి చెడు చెప్పే ప్రతి వ్యక్తి ఆలోచించాల్సింది, ఎవరు మీరంటే లీక్ అవుతున్న గ్యాస్ సిలిండర్ లాంటి వారు. మీ ఇంటికి మీరే నిప్పు పెట్టుకుంటున్నారు.
మీ ఇంటిని గూర్చి, మీ ఇంట్లో ఉన్న మంచితనం, మీ ఇంట్లో ఉన్న ప్రేమ, మీ ఇంట్లో ఉన్న భక్తి, మీ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కాలిపోతాయి. లోకానికి మీరు కాల్చబడిన కొంపలాగా కనిపిస్తారు. అంత అవసరమా చెప్పండి? మీ భోజనం మీరు తిని, మీ బట్టలు మీరు కట్టుకొని, మీరు మీ భర్తల గురించి మాట్లాడే చెడు మాటలు, మీ భార్యల గురించి మాట్లాడే చెడు మాటల్ని బట్టి మీ ఇంటిని మీరే కాల్చేసుకుంటూ ఉన్నారు. దయచేసి ఆ రీతిగా జరగకుండా ఉండటానికి కుటుంబంగా మందిరానికి వెళ్ళాలి. మందిరానికి వెళితే దేవుడు ఆ స్థలంలో మన కుటుంబానికి భర్తతో మాట్లాడవలసిన విషయాలు భర్తతోనూ, భార్యతో మాట్లాడవలసిన విషయాలు భార్యతోనూ, పిల్లలతో మాట్లాడవలసిన విషయాలు పిల్లలతోనూ మాట్లాడి ఆయన వాక్యము ద్వారా సరిచేస్తూ వస్తాడు. బోధ చాలా గొప్పది. కాబట్టి మందిరానికి వెళ్ళే బిడ్డలు బాధల కోసం వెళ్ళకండి. చచ్చేంత వరకు బాధలు ఉంటాయి, చచ్చేంత వరకు రోగాలు ఉంటాయి, చచ్చ చచ్చేంత వరకు కష్టాలు ఉంటాయి. దయచేసి బాధల కొరకు కాక నేను బోధ వినటానికి వెళ్ళాలి అని వెళ్ళండి. ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, మందిరానికి వెళ్ళేటప్పుడు ఒక పదహైదు ఇరవై నిమిషాలు ముందుగా వెళ్ళండి. ముందుగా వెళ్ళి ఆ మందిరంలో మోకరించి, ప్రభువా, ఈరోజు నాతో ఏం మాట్లాడనై ఉన్నారు, దయచేసి మాట్లాడండి ప్రభువా, మీ మాటలు వినటానికి వచ్చాను స్వామి, మీరు నాతో మాట్లాడండి, నా భర్తతో మాట్లాడండి, నా భార్యతో మాట్లాడండి, నా పిల్లలతో మాట్లాడండి, మా కుటుంబం అంతా కూడా మిమ్మల్ని కలిగిన వారుగా సంతోషంగా, సమాధానంగా, నెమ్మదిగా మా బ్రతుకు కాలమంతా జీవించేటట్టు దయచేసి మాట్లాడండి అని ఒక పదిహేను నిమిషాలు ముందెళ్ళి మోకాళ్ళ మీద నిలబడి ప్రార్థించండి. ఆ రోజు దేవుడు మీ కుటుంబంతో దేవుడు మాట్లాడతారు. మీ కుటుంబం సరిచేయబడతాది. మీ కుటుంబంలో ఉన్న లోటుపాట్లు తీసివేయబడతాయి. మీలో క్షమించే హృదయం ప్రారంభమవుతుంది. మీలో ప్రేమించే ఆ హృదయం ప్రారంభమవుతుంది. ప్రతి ఒక్కటి కూడా ఆ స్థలంలో దేవుడు సరిచేస్తాడు. సరిచేసి మిమ్మల్ని పవిత్రుల్నిగా, ప్రేమ కలిగిన వారుగా, క్షమాగుణం కలిగిన వారుగా, తగ్గింపు కలిగిన వారుగా, వినయం కలిగిన వారినిగా మార్చి ఆయన మీ ఇంటికి పంపుతాడు.
ఆ వారమంతా కూడా చాలా సంతోషంగా మీరుంటారు. లేకపోతే చూడండి, కొంతమంది మందిరానికి చాలా ఆలస్యంగా వస్తారు. తప్పది. పాఠశాలకు పిల్లల్ని ఎంత తొందరగా పంపిస్తామో, రే బస్సు వచ్చేస్తుంది రెడీగా, బస్సు వచ్చేస్తుంది రెడీగా అంటది తల్లి. అయితే రే ఆదివారం టైం అయిపోయింది రెడీగా రెడీగా అంతే తల్లి. దయచేసి గమనించాలి, మందిరం అంత లోకు అనుకుంటున్నావా? అందుకే పిల్లలు చాలామంది ఒక స్టేజ్ వరకు బాగుంటారు. ఆ స్టేజ్ దాటిన తర్వాత అధములైపోతారు, అంటే గర్విష్ఠులైపోతారు. అమ్మనంటారు, నోరు మూసుకొని ఉండు మమ్మీ అని ఇంగ్లీషులో చెప్తారు. డాడీ నోరు మూసుకొని ఉండండి, మీకేం తెలుసు అని అంటారు. దయచేసి మిమ్మల్ని నోరు మూయించే పిల్లల్లాగా తయారైపోతారు. దయచేసి పిల్లల్ని కూడా ఆదివారాన్ని ఎంత తొందరగా మందిరానికి తీసుకెళ్ళి వాళ్ళ చేత మోకాళ్ళ మీద నిలబెట్టి ప్రార్థన చేయించాలి. మీ బిడ్డలు జాగ్రత్తగా ఎదుగుతారు. ఎట్లా ఎదుగుతారు? దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, నూట ఇరవై ఎనిమిదవ కీర్తనలో చెప్పబడింది కదా, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ఈ రీతిగా ఆశీర్వదించబడుదురు, నిశ్చయముగా వారి చేతుల కష్టార్జితం వారు అనుభవిస్తారు అని చెప్పి, నీ భార్య నీ లోగిట ఫలించు ద్రాక్షవల్లి వలె ఉంటుంది, నీ పిల్లలు నీ భోజనపు బల్ల చుట్టూ ఒలీవ మొక్కలై ఉంటారు అని చెప్పాడు. నీ భార్య ద్రాక్ష చెట్టు కాదు, ముళ్ళ చెట్లాగా ఉంది ఇంట్లో ఈ రోజున. నీ పిల్లలు ఒలీవ మొక్కలు కాదు, నీ పిల్లలు తుమ్మ చెట్లలాగా ఉన్నారు. చాలా మంది చెప్తారు, మా పిల్లల గురించి ప్రార్థన చేయండి, వాడు ఇట్లా అయిపోయాడు, అట్లా అయిపోయాడు, వాడు తిరుగుబాటు చేస్తున్నాడు, మా పెళ్ళాం గురించి ప్రార్థన చేయండి, ఆమె పరికంపైపోయాది, ఆమె ముళ్ళ చెట్టు అయిపోయాది అని. దేవుని వాగ్దానం ఈ రీతిగా ఉంది, యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు నడుచు వారందరూ ధన్యులంటారు. భయభక్తులు మీకున్నాయి. రెండవది, ఆయన త్రోవల్లో నడుస్తున్నారా, ఎవన్నో వెంబడిస్తున్నారా? మందిరానికి వచ్చి కొంతమంది దేవుని త్రోవల్లో నడవరు, ఎవరినో ఒకరిని ఫ్రెండ్షిప్ చేసుకుంటారు, ఎవరినో ఒకరిని పరిచయం చేసుకుంటారు, ఆడు చెప్పినట్లు వెళ్ళిపోతూ ఉంటారు. భక్తి ఉంది, ఆయన త్రోవల్లో నడవరు. ఆయన త్రోవల్లో నడవకపోతే నీ కష్టార్జితాన్ని నీవు అనుభవించలేవు. రెండవది, నీ భార్య ద్రాక్షవల్లిగా ఉండదు, నీ భార్య పనికిరాని పరికంపైపోతాది. దయచేసి నీ పిల్లలు ఒలివ మొక్కలుగా ఉండరు, తుమ్మ చెట్లులాగా అయిపోతారు.
దేవుని వాక్యం సెలవిస్తారు. ఆ రీతిగా కొంపలో ముళ్ళ చెట్లు, తుమ్మ చెట్లు ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. వాతావరణం ఆ రీతిగా మారిపోతాది. దేవుని వాగ్దానాన్ని జాగ్రత్తగా ఆలోచించాలి. భయభక్తులు కలిగి ఉన్నాను నేను, ఆయన త్రోవల్లో నేను నడుస్తున్నానా, ఎవడో చెప్పిన మార్గాల్లో నేను నడుస్తున్నాను, నా త్రోవ ఏది అనేది కూడా గమనించాలి. ఆ రీతిగా ప్రతి ఒక్కటి నీవు పరీక్ష చేసుకుంటూ ఆయన వాక్యం ఎదుట నిలబడి నిన్ను నీవు సరిచేసుకోవాలి. నాకు జబ్బుంది, నాకు జలుబు వచ్చింది, దగ్గు చేస్తూ ఉంది, నేను వైద్యుడి దగ్గరికి వెళ్ళాను. డాక్టర్ గారు అంటున్నారు, నువ్వు ఎక్స్రే తీయించుకోవాలి అని. నేనన్నాను, మీరు వైద్యులు కదా, పరీక్ష చేసి నాకు మందులు ఇవ్వండి అంటే ఆయనంటే, నేను డాక్టరే అండి, మీ లోపలేముందో తెలియాలంటే ఎక్స్రే తీసుకోవాలని. ఎక్స్రే దగ్గరికి వెళ్ళి నేను నిలబడితే ఎక్స్రే నా ఛాతీలో ఉన్న బలహీనత అంతా కూడా చూపెడతాది. ఆ ఎక్స్రే చూసి మీ ఊపిరితిత్తుల్లో నెమ్ముందండి, నీరుంది, అందుకే మీకు ఈ జలుబు, అందుకే మీ దగ్గు, ఇదిగో ఎంతకాలం మీరు మందులు వాడాలి అని డాక్టర్ చెప్తారు. ఆ రీతిగా దేవుని వాక్యం ఎదుట మనం నిలబడి మనల్ని మనం పరీక్ష చేసుకోవాలి. ఈ వాక్య ప్రకారంగా నేను ఉన్నానా లేదా అని. చాలామంది వాక్యం వినేటప్పుడు వాళ్లకు ఇష్టం ఉండదు. నా గురించే చెప్తున్నాడా, నా భార్య గురించి చెప్తున్నాడా, నా భర్త గురించి చెప్తున్నాడా అని అనుకుంటారు. నిజంగా మీ గురించే. దేవుని వాక్యం ఎప్పుడు కూడా దేవుని బిడ్డల గురించే. ఆ రోడ్డు మీద వెళ్ళే వారికి చెప్పదు. పరీక్షలు ఎవరికంటే బడికెళ్ళే పిల్లలకే పరీక్షలు, అంతేకాని రోడ్డు మీద తిరిగే వాళ్ళకి పరీక్షలు ఎందుకు ఉంటాయి? అదే రీతిగా దేవుని వాక్యం ఎప్పుడు కూడా ఆ వాక్యానికి సంబంధించిన వ్యక్తులకే కానీ మరొకరికి కాదు. ఈ రాత్రి కూడా మీరు గమనించాలి. సర్వశక్తిమంతుడైన దేవుడు మనల్ని ప్రేమించి ప్రతి ఒక్కరూ కూడా వాక్యం ఎదుట మనల్ని మనము పరీక్ష చేసుకోవటానికి ప్రయత్నం చేయాలి.